కష్టాలు జీవిత పాఠాలు నేర్పిస్తాయని నానుడి. అలా నేర్చుకుంటే గతంలో ఎదురైన కష్టాలు వర్తమానానికి, వర్తమానంలోని ఇబ్బందులు భవిష్యత్తుకు అందమైన పునాదులే వేస్తాయి. మహారాష్ట్రలోని కిసాపూర్ వాసులు ఇలాంటి పునాదులే నిర్మించుకున్నారు. ఒకప్పుడు కరువుతో అల్లాడిన ఈ ప్రాంతవాసులు తమ నీటి కష్టాలే పాఠాలుగా జల విప్లవం సృష్టించారు. వృధాగా పోతున్న నీటిని ఒడిసిపట్టి తమ ప్రాంతానికి జల కళను తీసుకువచ్చారు. నీటిని సంరక్షించాలన్న ఒకే సంకల్పంతో ఎంతటి కరువునైనా తరిమివేయవచ్చని వీరు నిరూపిస్తున్నారు.
నీరంటే బతుకు, భవిష్యత్తు. నీరుంటే ఓ భరోసా. భూతాపం, వాతావరణ సమతౌల్య లోపాలతో వరుణుడి జాడే కరవైన ప్రపంచంలోని అనేక దేశాల్లో నీటి స్థానం అచ్చంగా అదే. కరవు కారణంగా ఆర్థిక పరిస్థితులే కాదు, బతుకులే తలకిందులవుతున్న స్థితి. మహారాష్ట్రలోని నాగ్పూర్కు సమీపంలో ఉన్న కిసాపూర్ పరిస్థితి అందుకతీతమేమీ కాదు. వ్యవసాయమే జీవనాధారమైన ఇక్కడి ప్రజలు గత మూడేళ్లుగా వచ్చిన కరవుతో అల్లాడిపోయారు. సాగునీరు కాదు కదా, కనీసం గొంతు తడుపుకోవడానికి గుక్కెడు నీరు సైతం లేక అల్లాడిపోయారు. అయితే ఓ వినూత్న ఆలోచనతో నీటి సంరక్షణ చేపట్టిన కిసాపూర్ వాసులు తమ నీటి కష్టాలను తీర్చుకున్నారు. మహారాష్ట్రలోని కిసాపూర్ అంటే పూర్తిగా కొండ ప్రాంతాలతో నిండిన ప్రాంతం. మూడేళ్లుగా కరవును చూసిన ఈ ప్రాంతవాసులు ఇక్కడే ఓ విభిన్న ఆలోచన చేశారు. వర్షాలు కురిసినప్పుడు కొండల్లో నుంచి జాలువారే నీరు వృధాగా పోవడం గమనించారు. ఆ నీటి వృధాను అడ్డుకుని ఒడిసిపడితే తమ కష్టాలు తీరతాయని గుర్తించారు. అంతే, గ్రామస్తులంతా ఏకమై కొండల చుట్టూ ఎక్కడికక్కడ చిన్న చిన్న కాలువలను తవ్వి పైనుంచి ప్రవహించే నీటిని వాటిల్లోకి మళ్లేలా ఏర్పాటు చేశారు. ఇంకేముంది, ఒకటి రెండు వానలకే ఆ కాలువలన్నీ నిండిపోయాయి. వాటి ద్వారా భూగర్భ జలాలు పెరిగి బోర్లలోకి సమృద్ధిగా నీరు చేరింది. ఈ నీటి ద్వారా సాగు, తాగునీటి కష్టాలకు అడ్డుకట్టపడి మూడేళ్ల కరువు మటుమాయమైంది.
सरकार ने, मोदी सरकार ने ये बहुत बढ़िया अच्छा निर्णय लिया है। ये जो पहाड़ों से जो भी पानी आता था बारिश में, वो सब पूरा बह के निकल जाता था। अभी इधर उधर जाके कोई उसका कोई काश्तकार को या गांव वालों को कोई उसका कोई फायदा नहीं होता था। अभी इस योजना के माध्यम से अभी पुनः पूरा पानी जमीन के अंदर जाए रहेगा, कुएं की भी लेवल बढ़ जाएंगी, बस्ती में भी लोगों को पानी पीने को मिल जाएगा। सभी ये योजना से अच्छे फायदे ही होंगे।
महाराष्ट्र सरकार ने पानी बचाने के लिए बहुत बड़ी योजना हाथ में ली है, जिस योजना का नाम है जलयुक्त शिवार योजना। इस योजना में पहाड़ों से जब बारिश का पानी जो गिरता है, पहाड़ों से एकदम बह के बाहर चला जाता है, उसको रोक के कुछ टाइम रोक के जमीन में पा, पानी की लेवल बढ़ाने के लिए ये बहुत बड़ा काम किया है। ये कंटूर के हिसाब से नालियां बनाई गई है ताकि लेवल में पानी जमा रहे और जमीन में जाता रहे और इसके नीचे जो खेती है वहां जो कुएं है उस कुएं की पानी की लेवल अप रहे, बढ़ती रहे।
మహారాష్ట్ర జలయుక్త శివార్ పథకం ద్వారా కిసాపూర్ వాసులు నీటి సంరక్షణ కార్యక్రమాన్ని చేపట్టగా అక్కడి అటవీ శాఖ కూడా కిసాపూర్ వాసుల సంకల్పానికి చేయూతనిస్తోంది. పెద్ద ఎత్తున చెట్లను పెంచేలా ప్రోత్సహిస్తూ కాలుష్యం, భూమికోత నివారణకు సహకరిస్తోంది. తద్వారా వర్షాలు సమృద్ధిగా కురవడమే కాదు, కురిసిన వర్షం భూమిలోకి ఇంకి ఇక్కడ భూగర్భ నీటి మట్టాలు పెరుగుతున్నాయి.
ये ग्लोबल वार्मिंग का ही नतीजा है कि जो महाराष्ट्र में पिछले तीन सालों से अकाल पड़ रहा है। तो निश्चित तौर पे महाराष्ट्र शासन ने जलयुक्त शिवार योजना के अंतर्गत वाटर कंजर्वेशन का बहुत भारी पैमाने पे काम यहाँ पे किया। हर साल पाँच हजार गांव हम अकाल मुक्त कर रहे हैं। साथ ही में जो वृक्ष की कटाई मानवों ने कितने सालों से जारी रखी है वो अगर हम रोक पाए और पुनः इस धरती पे भारी पैमाने पे वृक्ष अगर लगाए तो ग्लोबल वार्मिंग की समस्या से हम निराकरण पा सकते हैं। इसके तहत दस लाख नए वृक्षों की हम वहाँ पे प्लांट करने जा रहे हैं और इस वृक्ष के द्वारा निश्चित तौर पे ग्लोबल वार्मिंग की समस्या से कुछ न कुछ हद तक निराकरण हम कर पाएंगे।
నీటి విలువను గుర్తించి ప్రపంచమంతా జల సంరక్షణ ప్రాధాన్యం వైపు ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న వేళ ఉక్కు సంకల్పంతో భగీరథ యత్నం చేసి కిసాపూర్ వాసులు విజయం సాధించారు. సంకల్పిస్తే ఎంతటి కరవైనా పారదోలవచ్చని నిరూపించి అందరికీ ఆదర్శంగా నిలిచారు.